ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో మరో నాలుగు కొత్త జిల్లాలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ఏడు నుంచి పది రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పడనున్నాయి. జిల్లాల పునర్విభజనపై ప్రభుత్వం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ సీఎం చంద్రబాబుకు నివేదిక అందజేసింది. దీనిపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ సహా మంత్రివర్గ సభ్యులు పాల్గొన్నారు. డిసెంబర్ నాటికి జిల్లాల ఏర్పాటు ప్రక్రియ కొలికి వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. జిల్లాల పునర్విభజనకు సంబంధించి సీఎం రివ్యూపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, సీఎంతో మంత్రివర్గ ఉపసంఘం భేటీ సందర్భంగా ఏ అంశాలపై చర్చ జరిగింది?
రైట్ సుష్మా, ఆంధ్రప్రదేశ్లో మరొకసారి కొత్త జిల్లాలు ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే జూలైలో ఏడుగురితో కూడిన మంత్రుల కమిటీ కూడా వేశారు. ఆ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటనలు చేసింది. అటు జిల్లా కలెక్టర్లతో పాటు స్థానిక అధికారులు, ప్రజల నుంచి కూడా పూర్తిగా వాళ్ళ నుంచి వచ్చే అర్జీలను కూడా స్వీకరించింది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో అటు కొత్త జిల్లాలు పెంచిన నేపథ్యంలో ఇరవై ఆరు జిల్లాలని వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే సరిహద్దు గ్రామాలు కావచ్చు, సరిహద్దులు కావచ్చు, ఆ జిల్లాలకు సంబంధించిన రెవెన్యూ రెవెన్యూ డివిజన్లు, కొన్ని వివాదాస్పదమైన జిల్లాలకు సంబంధించిన పేర్లు ఇవన్నీ కూడా కొంత అస్తవ్యస్తంగా కూడా వాటిని ఏర్పాటు చేయడం, అప్పుడు గందరగోళ పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. కోనసీమ లాంటి జిల్లాల్లో పెద్ద గొడవలు కూడా అయిన పరిస్థితి కనిపించింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కొత్త జిల్లాలకు సంబంధించి మరొకసారి ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో అంటే రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అటు నియోజకవర్గాలు వర్గాలు కూడా పెరుగుతాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మరొకసారి ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటుకైతే శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా రెవెన్యూ డివిజన్లు కావచ్చు, అలాగే జిల్లాలకు సంబంధించిన సరిహద్దుల ప్రాంతాలను వీటి మొత్తం మీద కూడా ఒక క్లారిటీగా వచ్చినట్టుగా తెలుస్తుంది. మంత్రులు అయితే ఈ మూడు అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించి ఒక రిపోర్ట్ని అయితే ఇవాళ సీఎం చంద్రబాబుకి ఇచ్చారు. ఇవాళ రివ్యూలో కూడా అటు సీఎం చంద్రబాబుతో పాటు deputy C M Pawan Kalyan, home minister Anitha, Anagani Satyaprasad, Narayana, Janardhan Reddy మినిస్టర్లు మొత్తం కూడా పాల్గొన్నారు. పూర్తిగా రాబోయే రోజుల్లో కొత్త జిల్లాలకు సంబంధించి కొన్ని కీలక మార్పులు జరుగుతాయి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రేపు నవంబర్ ఏడో తారీఖున క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ మీటింగ్లో కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి ఒక క్లారిటీ క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ కూడా నోటిఫికేషన్ కూడా వెంటనే ఇవ్వడం జరుగుతుంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి కొత్త జిల్లాల ఏర్పాటు అనేది ప్రక్రియ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇంకా జనవరి నుంచి కూడా కొత్త జిల్లాల పాలనలో కొత్త జిల్లాల ఆధ్వర్యంలో కూడా పాలన అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు.
రాజేష్, అయితే కొత్తగా అయితే నాలుగు జిల్లాలు ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఎందుకంటే
అంటే ఏ ఏ జిల్లాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది? అలాగే అమరావతిని జిల్లాగా ఏర్పాటు చేస్తున్నారనే చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా?
ఎస్, ఖచ్చితంగా అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చింది, గత వైసీపీ ప్రభుత్వం అస్తవ్యస్తంగా చేసిన వాటిలో ప్రధానంగా మార్కాపురానికి సంబంధించి కొంత ఇష్యూ నడుస్తుంది. దాన్ని కూటమి ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కూడా ఎన్నికల హామీలో కూడా దాన్ని హామీగా ఇచ్చారు. సో ఆ మార్కాపురానికి సంబంధించి ఒక జిల్లాగా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని మీద మంత్రుల ఉపసంఘం కూడా ఇవాళ సీఎం చంద్రబాబుతో చెప్పారు. అటు గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి, మార్కాపురం నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లాగా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అటు కనిగిరిని కూడా మళ్ళీ ప్రకాశం జిల్లాలో మా మార్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా రాబోయే రోజుల్లో పరిపాలనా పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు జిల్లాలో మరి కొన్ని కొత్త జిల్లాలు అయితే మార్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అటు మార్కాపురాన్ని కొత్త జిల్లా ఏర్పాటుతో పాటు ప్రధానంగా అమరావతి మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఎందుకంటే ఇక్కడ అమరావతి రాజధానిగా ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ అనేది పూర్తిగా జరుగుతూ ఉంది. అటు పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, ఇండస్ట్రియల్కి సంబంధించి కావచ్చు, అటు యూనివర్సిటీలు అంటే ప్రభుత్వ సంబంధించిన అన్ని హెడ్ క్వార్టర్స్ అనేది అమరావతిలో ఉంటుంది. ఇక్కడ హై సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి పూర్తిగా అమరావతిని ఒక జిల్లాగా మార్చాలని ఇప్పటికే ప్రతిపాదన కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే అమరావతితో పాటు అటు తాడికొండ, గుంటూరుకు సంబంధించిన తాడికొండ కావచ్చు, అటు పల్నాడు జిల్లాలో సంబంధించిన పెదకూరపాడు, అలాగే ఇటు నందిగామ, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన నందిగామ, వీటి మొత్తాన్ని కలిపి అటు అమరావతి కేంద్రంగా కూడా ఒక కొత్త జిల్లా ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని మీద ప్రభుత్వం కూడా చాలా ఫోకస్ చేసింది. ఎందుకంటే ప్రస్తుతానికి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కాబట్టి ఇంకా నాలుగు జిల్లాలు పెంచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు కొన్ని మరికొన్ని జిల్లాలను అంటే అటు పోలవరానికి సంబంధించి ముప్పు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ ముప్పు మండలాలను కూడా కలుపుకొని దాన్ని ఒక రెవెన్యూ డివిజన్తో ఏర్పాటు చేయడం, దానికి సంబంధించి కూడా అక్కడ ఒక కొత్త జిల్లాని ఏర్పాటు చేయడం చేయాలని కూడా ఆలోచిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఎలాంటి వివాదాలకు లేకుండా పూర్తిగా పరిపాలన పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే అటు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించి ఎన్నికలకు సంబంధించిన సబ్ కమిటీకి కూడా ఒక రిపోర్ట్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక రంపచోడవరం, చిత్తూరు డివిజన్లతో పాటు ఆ విలీన మండలాలు ఏదైతే విలీన మండలాలు ఉన్నాయో ఒక మొత్తం ఏడు మండలాల్లో కూడా నాలుగు ఏజెన్సీ మండలాలను కలిపి రంపచోడవరం కేంద్రంగా కూడా అటు కొత్త జిల్లా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు రంపచోడవరం నుంచి అటు దాదాపు పాడేరుకు సంబంధించి నూట ఇరవై ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది అటు హెడ్ క్వార్టర్స్కి. సో ఇక్కడ రంపచోడవరంకి సంబంధించి కూడా ఒక కొత్త జిల్లా ఏర్పడే అవకాశం ఉంది. ఇక అమరావతితో పాటు మార్కాపురం జిల్లాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. దాంతోపాటు రెవెన్యూ డివిజన్లు అనేది కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఆ రెవెన్యూ డివిజన్లు అనేది ఇప్పుడు ఏడు నుంచి పది డివిజన్లు కూడా పెరిగే అవకాశం ఉంది. అటు మడకశిర కావచ్చు, అలాగే అద్దంకి, కనిగిరికి సంబంధించిన కొన్ని డివిజన్లు రెవెన్యూ డివిజన్లు కూడా మార్పు మార్పు మార్పులు చేసే అవకాశం ఉంది. అంటే పూర్తిగా గత వైసీపీ ప్రభుత్వం ఏదైతే జిల్లాలు మార్చిందో ఆ జిల్లాలు మార్చిన నేపథ్యంలో నియోజకవర్గాలకు సంబంధించి రెవెన్యూ డివిజన్ అంటే ఒక నియోజకవర్గం అనేది రెండు మూడు రెవెన్యూ డివిజన్లకు పరిమితి అయింది కొన్ని సరిహద్దు ప్రాబ్లమ్స్ వల్ల. సో అలాంటి ప్రాబ్లం లేకుండా పూర్తిగా రెవెన్యూ డివిజన్ మొత్తం కూడా నియోజకవర్గంలోనే ఉండే విధంగా కూడా మార్పులు చేస్తున్నారు. అంటే పూర్తిగా రెండు వేల వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి పాలనా పరంగా ఎలాంటి సరిహద్దుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకుండా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇటు డెవలప్ అవుతుంది కాబట్టి రేపు పెట్టుబడులకు సంబంధించిన కంపెనీలు రావాలన్నా పూర్తిగా బోర్డర్స్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పరిపాలన సాగాలి కాబట్టి దాని మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇవాళ సీఎం అధ్యక్షతన కూడా ఈ సమావేశం జరిగింది. మరొక వారం రోజుల్లో మరొకసారి దీని మీద మంత్రుల కమిటీతో మీటింగ్ ఉండబోతుంది. నవంబర్ ఏడో తారీఖున క్యాబినెట్లో దీన్ని ఆమోదించిన తర్వాత జనవరి ముప్పై ఒకటి నుంచి కూడా దీన్ని ఆమోదించి డిసెంబర్ ముప్పై ఒకటికి దీన్ని ఆమోదించి దానికి వెంటనే దానికి ముందు గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసిన తర్వాత జనవరి నుంచి కూడా కొత్త జిల్లాల ఆధ్వర్యంలో పాలన జరగబోతుంది. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. సుష్మా,
రాజేష్, అయితే నూజివీడు నియోజకవర్గాన్ని మళ్ళీ ఎన్టీఆర్ జిల్లాలో విలీనం చేసేందుకు ఎంతవరకు అవకాశం కనిపిస్తోంది?
ఎస్ అది అది కూడా ఒక టీడీపీకి సంబంధించిన ఇచ్చిన హామీలో ఉంది. ఎందుకంటే నూజివీడుకి సంబంధించి గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాగా ఉండేది, తర్వాత అటు ఏలూరు జిల్లాకి వెళ్ళిన నేపథ్యంలో దాదాపు ఎనభై కిలోమీటర్ల డిస్టెన్స్ అనేది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి ఉంది. సో దానికి సంబంధించి కూడా గతంలో ప్రజల నుంచి కూడా కొంత అభ్యంతరాలు వచ్చినాయి. దాని మీద కూడా మార్పులు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు నందిగామకు సంబంధించి అటు అమరావతి జిల్లాలో కలిసిన నేపథ్యంలో ఆ నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇటు పెనమలూరుకు సంబంధించి కూడా కొన్ని మార్పులు చేస్తున్నారు. ఎందుకంటే పెనమలూరుకు సంబంధించి కూడా ఇటు పూర్తిగా అటు ఎన్టీఆర్ జిల్లాకి దగ్గరగా ఉంటుంది. అటు గన్నవరానికి సంబంధించిన కొన్ని మండలాలు కూడా ఎన్టీఆర్ జిల్లాకి అనుబంధంగా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా కొంత కృష్ణా జిల్లాలో ఉన్నాయి. దానికి సంబంధించి కొంత మార్పులు అంటే సరిహద్దు మార్పులు అనేది ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే అటు మండలాలు విలీనం అనేది అంటే కొన్ని నియోజకవర్గాల్లో మండలాల మార్పు కూడా ఉంటుంది. పూర్తిగా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్న సరిహద్దుకు సంబంధించి రెవెన్యూ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసిన నేపథ్యంలో అటు నూజివీడును కూడా మళ్ళీ ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇటు రంపచోడవరంగా కొన్ని ప్రాంతాలను, ఎందుకంటే పోలవరం పూర్తయిన తర్వాత కూడా అక్కడ ఒక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసి రంపచోడవరంగా అటు పాడేరుకి డిస్టెన్స్ ఉంది కాబట్టి అది ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో కూడా ఉన్నారు. ఇక మార్కాపురం అయితే ఆల్మోస్ట్ కన్ఫామ్ అయినట్టుగా తెలుస్తుంది. కొన్ని ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి బాపట్లో కలవడం కొంత అక్కడ రెవెన్యూ పరంగా డివిజన్ పరంగా ఇబ్బందులు కావచ్చు, ప్రజలకు సంబంధించిన జిల్లా హెడ్ క్వార్టర్స్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో జిల్లా సరిహద్దులకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లం లేకుండా రాబోయే రోజుల్లో పూర్తిగా పాలనా సౌలభ్యం ఉండాలంటే జిల్లాల సరిహద్దులు అనేది ఒక క్లారిటీ ఉండాలి. అలాగే రెవెన్యూ డివిజన్లతో పాటు అటు జిల్లా కలెక్టర్ ఆఫీసులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా అన్ని మార్పులు జరుగుతున్నాయి కాబట్టి వీటన్నిటి మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. దాంతోపాటు అమరావతిని కూడా ప్రధానంగా తీసుకుంది. ఎందుకంటే పల్నాడు జిల్లాలు, అటు ఎన్టీఆర్ గుంటూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ మూడు జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఆ మూడు నియోజ జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గం కలిపి అమరావతి జిల్లాగా ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఒక నాలుగు జిల్లాలు అయితే పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి అన్ని రిపోర్ట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు. అటు మంత్రుల కమిటీ పర్యటించినప్పుడు కూడా దాదాపు రెండు వందల అర్జీలు ప్రజల నుంచి కావచ్చు, అటు కలెక్టర్కి సంబంధించిన వాళ్ళ సూచనలు కూడా ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా మరో నాలుగు జిల్లాలు పెరిగి మొత్తం ముప్పై జిల్లాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయ్యే అవకాశంగా కనిపిస్తుంది. దాంతోపాటు అవసరమైతే ఒక జిల్లా పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే యాక్చువల్లీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం ముప్పై రెండు జిల్లాలు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా పాలనా పరంగా సౌలభ్యం ఉండాలంటే, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది కాబట్టి మళ్ళీ అక్కడ మండలాలు కావచ్చు, అలాగే లోకల్ నియోజకవర్గాలు కూడా మారే అవకాశం ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే నా కూటమి ప్రభుత్వం ఎలాంటి రాబోయే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాలనకి సంబంధించి కావచ్చు, అటు ప్రజలకు సంబంధించిన రెవెన్యూ పరంగా వాళ్ళకి డివిజన్లు అనేది అందుబాటులో ఉండే విధంగా ఉంది. వీటన్నిటిని క్లియర్ చేస్తేనే రేపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కాబట్టి పూర్తిగా సరిహద్దు వివాదాలు లేకుండా ఖచ్చితంగా చాలా ఫోకస్ వెళ్తుంది. గత వైసీపీ ప్రభుత్వం లాగా అయితే ఈసారి చేయకుండా ప్రజలకు సంబంధించిన కొన్ని సున్నితమైన ప్రాంతాలు ఉంటాయి, కొన్ని జిల్లాల పేర్లు మార్పులు కూడా చేయాలని ఇప్పటికే ప్రపోజల్స్ వచ్చిన నేపథ్యంలో వాటి మీద కూడా చాలా ఫోకస్ చేశారు. అంటే ఎలాంటి వివాదాలకు తావు లేకుండా జిల్లాల విభజన జరగాలనేది కూటమి ప్రభుత్వం ఆ విధంగానే ముందుకు పోతుంది. జనవరి నుంచి కూడా కొత్త జిల్లాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. Sushma.
Right, thank you Rajesh.